చిన్నారి గుడ్ మార్నింగ్.
ఇది మరి కుక్కితే నాకుంటున్నా.
ఏం చేస్తున్నాను? కుక్క నాలుగు కుక్క ఏది?
ఓకే.
ఏయ్ హలో హలో, ఏ ఏ దూరం దూరం దూరం.
పాప, ఇది నువ్వంటే ఇష్టం అని అనుకొచ్చినందా అదా?
ఎక్కడిది? ఎక్కడిది?
మేము రోజు దీంతోనే ఆడుకుంటాం.
అవునా?
పోయినాక.
పేరు పెట్టిరా మన దీనికి?
పేరా Tommy.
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 ఏ Tommy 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 Tommy. మంచిగా పెరిగినాయి. ఏయ్
<laughs>
ప్రాజెక్ట్ వర్క్ ఉందట. ఈ బెండకాయతోని కట్ చేసి పీసులు పీసులు కట్ చేసి వాటర్ కలర్స్లో అద్ది ఇట్లా చేయాలన్నమాట. ఇంకో ఇది దగ్గర చూపెట్టాం, ఇంకో ఇది చేయాలన్నమాట. ఇప్పుడైతే ఇది ప్రయత్నం చేద్దాము.
పాప, ఒక గీత గీయాలా?
ఒకటి మొత్తం ఎన్ని? 9 కావాలి కదా.
ఈ పప్పు అట్లా గీయద్దు.
నువ్వు ఆగిన నీకు తెలియదు. 2,
మంచి కావాలి.
3,
3 అయిపోయినాయి.
4,
5,
5,
6,
6. గిది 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 గిది.
ఏది? అవును.
గిది ఇదే బ్రష్ ఇదే.
లైట్ రెడ్ బ్లూ.
ఇది
నాకు ఇష్టమైన కలర్ రెడ్ బ్లూ.
ఇక్కడ కదా.
మా డబ్బా డబ్బా గీస్తారు పాప. అట్లనే ఉంది ఎంతసేపు ఆడిపోతుంది. అంటే నీకు ఇప్పుడు అర్థమైంది నాకు.
ఓకే, ఫైనల్గా ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఇది దించేసినాం. కొంచెం యాజ్ it is రాకపోయినా పర్లేదులే, బాగానే వచ్చినాం. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈరోజు వచ్చేసి సాటర్డే, అందరికీ హ్యాపీ సాటర్డే. అయితే ఈరోజు నేను medaram జాతర పోతున్నా. అంటే family తో కాదు, అంటే కిరాయి ఉందన్నమాట. ఒక బుకింగ్ వచ్చింది. అయితే మా ఓనర్ నిన్న ఫోన్ చేసి వెళ్ళమని చెప్పిండు. ఇంకా ఈరోజు సాయంత్రం బయలుదేరుతుండొచ్చు మేబీ వాళ్ళు. ఇంకా బయలుదేరాలి. ఎప్పుడైతే రెడీ అయిపోయినా ఆల్రెడీ. నేను పొద్దున్న నుంచి రెడీ అయ్యి కూర్చున్నా. కాకపోతే వాళ్ళు ఇంకా ఫోన్ చేయాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. ఇంతకుముందుకే ఫోన్ చేసారు, బయలుదేరమని చెప్పారు. ఇంకా పోయి బండి పని కొంచెం ఉంది, ఒక టైర్ వేయించుకోవాలి. టైర్ వేయించుకున్న తర్వాత అప్పుడు ఆ నుంచి వెళ్ళి రామ్నగర్ నుంచి పికప్ ఉందన్నమాట. రామ్నగర్ వెళ్ళిపోవాలి. అంతకన్నా ముందు ఇంకోటి ఏంటంటే మన సబ్స్క్రైబరు బర్త్డే, వాళ్ళ బాబుది బర్త్డే. అది అనుకోకుండా మెసేజ్ ఎట్లా డిలీట్ అయిపోయినట్టుంది. అది మెసేజ్ ఇప్పటిదాకా చాలా దూరం నాకు, కానీ ఎక్కడ మెసేజ్ దొరకలేదు. మేబీ వాళ్ళది 21st అనుకుంటా బర్త్డే. పేరెంట్స్ వచ్చేసి కవిత అండ్ జంగారెడ్డి. వాళ్ళ అబ్బాయి పేరు మేబీ యశ్వంత్ రెడ్డి అనుకుంటున్నా. సారీ అండి, అంటే పేరు మర్చిపోయినా కరెక్ట్ చెప్తున్నా, నాకు అంత గుర్తుంటలేదు. అంటే కరెక్ట్ లేదో నాకు ఐడియా లేదు, ఏమనుకోవద్దు. అండ్ మీ బాబుకి అయితే లాస్ట్ టైం కూడా మేము విష్ చేసినాము, నేను maisamma విష్ చేసినాము. ఇప్పుడు maisamma డ్యూటీకి వెళ్ళిపోయింది, ఆమెకు టైం దొరకలేదు. సో నేను ఒక్కనే విష్ చేయాల్సి వస్తుంది అనమాట. యశ్వంత్ గారు, మీకు many many happy returns of the day. ఇదే పేరు అనుకుంటున్నా, సారీ ఏమనుకోవద్దు, పేరు కొంచెం మర్చిపోయినట్టున్నా. యశ్వంత్ అనే గుర్తుంది నాకు. వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి కవిత జనార్దన్, పి జంగారెడ్డి, పి జంగారెడ్డి కవిత వాళ్ళు, వాళ్ళ అబ్బాయిది బర్త్డే అనమాట. ఓకే అండి, ఇలాంటి బర్త్డేలు ఇంకా ఎన్నెన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా యశ్వంత్ గారు. Thank you, thank you so much.
So ఇందులో మల్లె చెట్టు పెట్టాను నేను. ఆ మల్లె చెట్టు పక్కన maisamma ఇవన్నీ వేసేసింది. ఇవి ధనియాలు, ఇవి కూడా బాగానే పెరిగినాయి. ఇంకొక తొట్టిలు వచ్చేసి
నేను టమాటా కట్ చేసి, పచ్చి టమాటానే కట్ చేసి మూడు సైడ్లో పెట్టిన, కొన్ని పెరిగినాయి ఇలా. రైట్ సైడ్ అయితే పొద్దుగల రానా దీన్ని కింద పడేసిండంట,
కొద్దిగా పోయింది. ఇది ఒకటి ఒకటి పోయినట్టుంది ఇది. ఇంకా ఇదేమో 3 సైడ్స్ పెట్టినా, ఒకటి ఇది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, 3 పెరుగుతున్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇందులో నేను కూడా ధనియాలు వేసిన, ఇప్పుడు ఇప్పుడే మొలుస్తున్నాయి. మొత్తం అంతా ఫుల్ మొత్తం గార్డెన్ చేసేసి అంతా అన్ని బకెట్లు తీసుకొచ్చేసి మొత్తం గార్డెన్ చేసేస్తా అంతా.
ఓకే, తుమ్కుడ పోయి బండి తీసుకొచ్చిన, మజిద్పూర్లో దానికి ఒక టైర్ వేయించిన, ఇప్పుడు ఇంటికి వచ్చిన. ఇంకా కస్టమర్ అయితే ఫోన్ చేయలేదు మనకు. అదే ఇప్పుడు ఈడ పెద్దమ్మ గుడి దగ్గర అన్నదానం అవుతుంది, ఆకలి కూడా అవుతుంది, టైం అవుతుంది 12:30, 12:40 అవుతుంది. ఇంకా పోయింది అన్నం తినేసి ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా ఆయన ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు బయలుదేరిపోదాం ఇంటికా నుంచి వెళ్ళి. ఓకే, ఇంక ఇప్పుడైతే వాళ్ళు ఫోన్ చేసిర్రు, ఇక రమ్మని చెప్పారు అనమాట. తార్నాకకు వచ్చి ఫోన్ చేయమని చెప్పారు. ఇంకా పిల్లలు అయితే తొందరగా వచ్చేసి రోజు స్కూలు లేదంట. అయితే యాక్చువల్గా తుర్కపల్లిలో ఏదో పెద్దమ్మ పండుగ సంథింగ్ ఏదో అవుతుంది. సో అందుకే స్కూల్ కూడా హాఫ్ డే నుంచి సెలవు ఇచ్చేసారు.
నువ్వు ఇచ్చిన 10 రూపీస్ ఉంది కదా, ఆయమ్మ ఒట్టి అనే వచ్చింది. మళ్ళీ బోనాలు కదా, మళ్ళీ ఒక అన్నం పెడతా ఇప్పుడు ఆయమ్మ. ఆయమ్మ రాలే, అందుకే ఇంటికానే ఉప్మా చేసి ఇంటికి తీసుకొచ్చింది.
సరే నాన్న బాయ్, జాగ్రత్త.
బాయ్ పప్ప. ఇగో వీళ్ళ ఫ్రెండ్ నాకు 1 రూపీ ఇచ్చింది, ఇంకా పెడుతుంది.
సరే బాయ్, జాగ్రత్త. నేను మళ్ళా మండే వస్తా.
అంటే రేపు.
రేపు ఎల్లుండి.
మాకు డ్రెస్ ఏమిటి ఇక్కడ?
సరే తీసుకున్నాను, ఏదైనా తీసుకో షాపింగ్ చేస్తా.
పాప నేను సాక్స్ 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 డ్రెస్.
సరే సరే జాగ్రత్త, మంచిగా ఆడుకోరి. ఇంట్లో బయటకు వెళ్ళొద్దు, దొంగలు ఎత్తుకుపోతారు. ఏమంటున్నా కన్నయ్య?
పాప సండే రోజు jathara షూలులే.
చేస్తా చేస్తా.
పాప సండే రోజు జాగ్రత్త చూడు. ఫోన్ చేయి మమ్మీ కాడ నుంచి. ఫోన్ చేస్తే ఏం మనకు కావాలంటే నేను చెప్తా, తీసుకురా ఇప్పుడే.
సరే సరే ఓకే బాయ్, పోయేస్తాను నేను.
పప్ప పప్ప.
చేతి బోరింగ్ పంపు ఇది ఎన్ని సంవత్సరాలు అయ్యి నా చిన్నప్పుడు చూసిన పంపు ఇది. ఇక్కడ తార్నాక మాణికేశ్వర్ నగర్లో ఉంది. నీళ్ళు కూడా మంచిగా వస్తున్నాయి. మా మామ కొడుతుండు. అయితే medaram మా మామ కూడా వస్తున్నాడు అనమాట. ఇద్దరం కలిసిపోతున్నాం. బా ఎన్ని రోజులైనా జమానా అవుతుంది బోర్ చూసి. అయితే ఫైనల్గా వచ్చేసినాం, బస్సు పెట్టేసినాము. లోడ్ అయితే అయిపోయింది. అంటే కొంచెం టెంట్ హౌస్ సామాను ఇక వండుకొని ఉంటే ఇక అవన్నీ వేసేసారు. ఇంకా జనాలు రావడం ఒకటే లేటు, వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరిపోవచ్చు. అయ్యా దేవుడా, సామాన్యం ఎట్లా పెట్టినారు? టేబుళ్ళు, కార్పెట్లు, ఇంకా బగోన్లు, కింద బియ్యం సంచులు, తట్ట, స్టవ్ వచ్చేసి వెనకేసేసినాం డిక్కీలా, ప్లేట్లు, బ్యాగులు. అయితే బయలుదేరుతున్నాము. కొబ్బరికాయ కొట్టుడు అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇప్పుడే ఎక్కి అందరూ బయలుదేరిపోదాం. డీజిల్ కోసం అయితే ఆగినాము. ఏడ దగ్గర దగ్గర భువనగిరి దగ్గరకు వచ్చినాము. ఏది హోటల్ వివేరా అంట, హోటల్ వివేరా. అయితే బంక్లో పోతే డీజిల్ వద్దని చెప్పిన మా ఓనరు. రోడ్డు ఇది వేసుకురు, బంకులు వేసుకురు ఇది. సో ఇప్పుడైతే మేము ఆలేరు దగ్గర, ఆలేరా పెంబర్తి దగ్గర అయితే బండి ఆపుకున్నాము. అందరైతే వంటలు చేస్తారు. వచ్చేసి కనకదుర్గమ్మ గుడి, ఈ గుడి దగ్గర అయితే ఆగినాము. ఇంకా వంటలు చేసుకున్నాక తిన్నాక బయలుదేరాలి.
బుయ్యి నడిపి, బుయ్యి నడిపి, బుయ్యి నడిపి. ఈ బాబు మంచిగా బుయ్యి నడిపిస్తుంది. బుయ్యి బుయ్యి. సో ఇప్పుడైతే తినేసినాము. ఇంకా సామాన్ అయితే చదువుతున్నారు. సామాన్ చదివిన తర్వాత ఇంకా బయలుదేరిపోవాలి. 8 గంటలకు వచ్చినాం వీడికి. ఆల్మోస్ట్ ఇప్పుడు 11 అవుతుంది టైం. ఇంకా టైం పడుతుంది, ఇంకా తింటారు. ఈ బాబు మంచిగా బండి నడిపిస్తుండు. బుయ్యి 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 నడిపి బుయ్యి బుయ్యి బుయ్యి. ఉయ్, అయ్యో, అవన్నీ తీయొద్దు. అమ్మో, అవన్నీ తీయొద్దు. నీ పేరేం చెప్పు, నీ పేరు?
కిట్టు లడ్డు అని చెప్పు.
Kittu Laddu, Kittu Laddu, Kittu Laddu.
Kittu Laddu Kittu.
Okay friends, ఇక ఎప్పటికైతే medaram అయితే చేరుకున్నాము. ప్రస్తుతానికైతే హరిత హోటల్ దగ్గర నిలవడము. బస్సు వచ్చేసి అక్కడ రోడ్డు మీద పార్క్ చేసినాము, ప్లేస్ దొరకలేదు. అంటే వీళ్ళు హరిత హోటల్లో బుక్ చేద్దాం అనుకున్నారట, కాకపోతే ఏమంటారు వేకెన్సీ లేవు, ఇలా ఫుల్ అయిపోయినాయి. సో ఇంకా వాళ్ళు తిరుగుతూ ఉన్నారనమాట, ఎక్కడ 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 అని. ఇక ఆల్మోస్ట్ టైం అయితే ఇప్పుడు 2:30 అవుతుంది. 2:30కి చేరుకున్నాము. ఇంకా జనాలు అయితే ఇప్పుడైతే దర్శనాలకు పోతున్నారు. కానీ అనుకున్నా నేను పబ్లిక్ ఎంత పబ్లిక్ ఉంటారు అని. అసలు పబ్లిక్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా, అంటే ఇంత లోపలికి వస్తామని చెప్పేసి. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరలోకి వచ్చినాము, జంపన్న వాగు దగ్గరలో ఉన్నాం ఇప్పుడు మేము. ఇంత తొందరగా వస్తామని చెప్పేసి అనుకోలేదు, ఎందుకంటే ఈ రోజుకి లాస్ట్ అంట, అంటే నిన్నటికి లాస్ట్. సో ఇంకా రేపైతే మాకు దర్శనం ఫ్రీగా దొరికిపోతుంది. ఎప్పటికప్పుడు రోడ్డు సాఫ్ చేసేస్తారు, దుమ్ము దుమ్ము వస్తుంది. అన్నా చాయ్ ఫోన్పే ఉంది కదా? ఫోన్పే ఉంది. 2 చాయ్. ఎంత చాయ్?
10 రూపీస్.
2. నేను చేస్తా తీరా భయ్, ఎంత టెన్షన్ పడుతున్నావు? వేడి వేడి చాయ్.
మనం ర్యాపిడో బుక్ చేద్దాము మరి.
ఇంకా మా వాళ్ళకైతే ఇందులో దొరికింది ఒక అంటే హోటల్ లాంటిది, హోటల్ కూడా కాదనుకో, కింద కూల్ డ్రింక్స్ అది ఏం అమ్ముతుర్రు. ఇక అన్ని రూమ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద హాల్స్ అట. ఇక్కడ దొరికింది పాపం 2 గంటలు 3 గంటలు తిరిగితే ఆఖరికి ఇక్కడ దొరికింది. ఇక సామాన్ అయితే అంతా దించేస్తారు, సామాన్ అంతా దించుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. మేము బస్ వెనక పెట్టుకోవాలి, తొంగవాలి.
రూమ్లో వాళ్ళని దించేసి బండి పార్కింగ్లో పెట్టేసి ఇక మెల్లగా ఇట్లా తిరుగుదామని వచ్చినాము. వచ్చిన తర్వాత ఒక దగ్గరికి వస్తే ఏమైందంటే అందరూ రోడ్డు మీదనే హోటల్ ఉంది. ఆ హోటల్లో కూర్చొని అందరూ బీరు తాగుతారు. ఏంది ఇంత ఓపెన్గా తాగుతారు అని అడిగితే ఇక్కడ అన్ని పర్మిషన్లు ఉన్నాయని. ఇంకా సరేలే ఇక బీర్లు కదా మనం కూడా తాగుదాంలే అని చెప్పేసి అడిగితే రేట్ ఎంతో తెలుసా? 250 ఒకటట, 250 ఒకటి. కే ఫ్లైట్ ఇక వద్దు, 250 100 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి ఎందుకు తాగాలి అని చెప్పేసి గమ్మున ఒక ఛాయలు తీసుకున్నాము. ఛాయలు తాగినాము. ఇక మెల్లగా పోయి పండుకొని కొద్దిసేపు అంటే ఇప్పుడు టైం 5 అవుతుంది. ఇంకా ఇప్పుడు పడుకున్నామంటే ఓ 7-8 గంటల దాకా పడుకొని స్నానాలు పొద్దున్న మళ్ళీ లేచి స్నానాలు పోయి జంపాన్న బాగులో పోయి స్నానాలు చేసి ఇంకా ఆ నుంచి దర్శనం చేసుకొని ఇంకా తర్వాత వచ్చేసరికి మనం వచ్చేసరికి ఎట్లా వంటలు రెడీ అయిపోతాయి. ఇక వచ్చి ఇంత తిన్నామా, ఇక రేపు మొత్తం ఉంటారు అటు ఇన్నే. ఎల్లుండి కూడా మధ్యాహ్నం బయలుదేరుతుండొచ్చు. ఇక ఇలా ఫుల్ రేపు తెల్లారిన తర్వాత ఫుల్ medaram మొత్తం కవర్ చేద్దాం. ఓకే,
అన్ని పొలాలే. పక్క జర్రా, పక్క జర్రా, బండి వస్తుందిరా, పక్క జర్రా. ఇగో ఈ చూసిరా, నువ్వేంద్రా గిడున్నావు?
నువ్వే తిడుదా?
నేను medaram వచ్చినా.
నేను కూడా medaram వచ్చినా.
ఆడేమన్నా పళ్ళు తోముకోనికి వచ్చినాడు, మేడారమే వచ్చినాడు.
నా బస్సు ఆడుంది పొక్కల.
ఏమైంది బస్కి ఏమైంది?
అయితే గిట్టుంటే దింపనీకి వస్తారు ఈజీగా. ఆడ పొక్క ఉంది, ఇటు సోపు ఉంది, బండి దింపంటారు. ఆడ వరంగల్ ఈ ఆటలు అయినాయి లోపల దొరకవేరు గల్లీలో. మెయిన్ రోడ్ నుంచి లోపల 5 కిలోమీటర్ల లోపల దొరకవేరు. పోత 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 గల్లీ సరైన సరైన అవుతుంది. అన్న బండి పోదా, పైన చెట్టు ఉంది, బండ్లు రైతే ఆటో అంటే, ఏ పోదా పోతుంది పోయి లారీలు పోతాయి అన్నాడు. లోపల బండి ఎక్కిపోయాడు.
మంచి
5 కిలోమీటర్ రివర్స్ వచ్చిన, 5 కిలోమీటర్ రివర్స్ వచ్చిన
5 కిలోమీటర్లు. నువ్వు దేవుడివిరా,
దేవుడా, నీకు వచ్చిన కోసం అన్ని రావద్దురా.
పిచ్చి లేచిపోయింది నాకు.
నువ్వు దేవుడివిరా.
అట్లా చేసినారు.
నీ బామ్మర్దికి బండి వస్తుందా?
ఇప్పుడు
అరే
అది కాయ నాకు అది బస్ అయినట్టు.
మరి ఫస్ట్
ఇప్పుడేమన్నా స్లోప్ దింపమంటారు, అది దింపని చెప్పిన నేను. మీరు బస్ ఏమిటారు మీరు?
అవతల ఉంది అటు
కిల్లి ఏడ కనిపిస్తే పైన అడిగే వచ్చేది
కిల్లి కిల్లి కనిపిస్తుంది పైన.
ఆడ ప్లేస్ ఉందా ఇంకా?
ఉంది, ఉంది,
ఈ బస్సు పెట్టుకోవచ్చు.
లేదు ఏడుందిరా?
ఉంది, పెట్టచ్చు. స్ట్రేట్ పోవచ్చు కదా, మనం లెఫ్ట్లో దబాయించి పెట్టినాము, పోవచ్చు.
పోవచ్చు.